Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. త్వరలో తొంభై రోజులలో ము ముప్పై వేల ఉద్యోగాలు పూర్తి చేయడం జరుగుతుంది. మార్చి వరకు లక్ష ఉద్యోగాలు పూర్తి చేయడం జరుగుతుందని ప్రకటన ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థల ఎలక్షన్కు ముందు కంపల్సరిగా GPO నోటిఫికేషన్ మరియు కానిస్టేబుల్ ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది. విన్నర్స్ పబ్లికేషన్లో seenaiah గారి అద్భుతమైన పుస్తకం విన్నర్స్ పబ్లికేషన్ ఆధ్వర్యంలో latest edition ఎయిత్ ఎడిషన్ రావడం జరిగింది. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. పోటీ పరీక్షల అనుభవం కలిగిన వ్యక్తి ఆధ్వర్యంలో నడపబడుతున్న బుక్ స్టాల్ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల నడిబొడ్డున బెల్లంపల్లి చౌరస్తాకు అతి సమీపంలో సమదా రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా సురభి బిర్యానీ హౌస్ కింద మన సాయి గణేష్ బుక్ స్టాల్ కలదు. పోటీ పరీక్షలకు ప్రత్యేకంగా ఇవ్వడంలో విన్నర్స్ పబ్లికేషన్ అగ్రగామిగా జరుగుతుంది. ఇది ఇండెక్స్ ప్రతి టాపిక్ లేటెస్ట్ అప్డేటెడ్తో ఇవ్వడం జరిగినది. seenaiah book ప్రతి పోటీ పరీక్షలలో indian హిస్టరీ నుంచి అత్యధిక మార్కులు రావడం జరుగుతుంది. ఈ విధంగా చరిత్ర పరిచయం హెడ్డింగ్స్ తోటి ఇవ్వడం జరిగినది. ముఖ్యమైన పాయింట్స్ అండర్లైన్ చేసి బోల్డ్ రూపంలో, కలర్ రూపంలో ఇవ్వడం జరిగింది. పిక్చర్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. మిగతా పట్టికల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇట్లా పట్టికల రూపంలో ఇవ్వడం వల్ల మైండ్ మ్యాపింగ్ ద్వారా మనకు చాలా ఉపయోగకరం. ఆ లెసన్ మొత్తం చదివిన తర్వాత రివిజన్ కింద ఈ mind mapping technique Winners publication యొక్క అద్భుతమైన ఆవిష్కరణ. ఈ పుస్తకంను ఈ విధంగా ఉండడం వల్లనే విన్నర్స్ పబ్లికేషన్ అత్యధికంగా ప్రజాదరణ పొందింది. పోటీ పరీక్షలలో ప్రతి ఒక్కరికి చేతిలో ఉండవలసిన విన్నర్ పబ్లికేషన్ లాగా మన బుక్ విన్నర్ ప్రసన్న హరికృష్ణ గారి ఆధ్వర్యంలో పుస్తకాలు రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కటి అద్భుతంగా latest edition రావడం జరిగింది. ఈ విధంగా గుప్త సామ్రాజ్యం ఈ విధంగా కలర్ఫుల్ ఇవ్వడం, తర్వాత మైండ్ మ్యాపింగ్ ఇవ్వడం వలన మనకు చదివింది ఈజీగా గుర్తుంటుంది. అది latest edition. ఇప్పుడు త్వరపడకుండా డిలే నిద్రావస్థలు ఉన్నట్టయితే పోటీ పరీక్షల్లో విజయం సాధించలేరు. కావున ఖచ్చితంగా స్థానిక సంస్థ ఎన్నికలకు ముందు నోటిఫికేషన్లు రావడం అనేది ప్రతి ఆనవాయితీ. స్థానిక సంస్థలే కానీ ఏ ఎలక్షన్లైనా ఉన్నా కూడా ఖచ్చితంగా ఓటు బ్యాంకును కాపాడుకోవడం కోసం ఏ గవర్నమెంట్ అయినా కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. కావున నోటిఫికేషన్ ఇచ్చినాక అత్యల్ప సమయం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే టైం తక్కువ ఉంది అని బయట తిరగకుండా బుక్కులకే అంకితం అయ్యి నోటిఫికేషన్ చదువుకుంటుంటారు. రాజకీయాల జోక్యంకు వెళ్లకుండా చదువు వినే ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. అందువల్ల పబ్లిసిటీ అనేది, నెగిటివిటీ అనేది గవర్నమెంట్కు రాకుండా ఉంటుంది అని అనే దృష్టితో వారు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ ఇస్తారు. అత్యల్ప సమయము ఇవ్వడం జరుగుతుంది. కావున ఆ అత్యల్ప సమయంలో విజయం సాధించాలంటే ముందు నుంచే ప్రిపరేషన్ ఉండాలి. ముందు నుంచి అయితే ఎవరైతే ప్రిపరేషన్లో ఉంటారో వారు విజయంలో కీలక పాత్ర పోషిస్తారు, మొదటి మెట్టులో ఉంటారు. కావున విజయం వారికి దక్కుతుంది. కావున మీరు ఇంతకుముందు రాసిన ఎగ్జామ్స్లలో త్రుటిలో మిస్ అయిన వారు ఇదివరకు మిస్ అయిన తప్పిదాలను చేయకుండా ఇదివరకు మిస్ అయిన తప్పిదాలు చేయకుండా క్రమశిక్షణతో, కఠోర దీక్షతో విజయం సాధించాలని కోరుకుంటూ మనసా వాచ కర్మణ కోరుకుంటున్న మీ Sai Ganesh book stall Mancherial పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేస్తారని నా యొక్క మనవి. Thank you very much.